Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ వచ్చిన ఒక కార్టూన్ అనేది 1000 పదాలకు సమానం. ఇవాళ వచ్చినటువంటి కార్టూన్లో ఎక్కువ శాతం ఆదాని వ్యవహారమే ఉంది. ఎందుకంటే దేశ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది ఆదాని వ్యవహారం. ఎందుకంటే అమెరికా అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయటం, దాంతో ఇండియాలో పెద్ద పెను దుమారం లేస్తుందని చెప్పుకోవచ్చు. అటు అమెరికాలో ప్రభుత్వాలు మారుతున్నాయి. అంతేకాకుండా నిన్నటికి మొన్నటి జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో రిజల్ట్ ఏమంటారు, ఎన్నికల తర్వాత ఈ ఇష్యూ కూడా బయటకు వచ్చేసింది. ఇది ఒక విధంగా ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెను, ముఖ్యంగా భారతదేశంలో పెను దుమారం రేగుతుంది. 5 రాష్ట్రాలకు ఆయన లంచాలు ఇచ్చినట్లు కూడా గట్టి ఆరోపణలు బయటకు వచ్చాయి. ఆదాని వ్యవహారం ఖల్ ఖల్ ఇది సంగతి ఈనాడులో వచ్చిన విషయం. ఢిల్లీలో ఎవరుంటారు? నరేంద్ర మోడీ ఉంటారు కదా. పెరిగిన వాయు కాలుష్యంతో సతమతం అవుతుంటే ఈ నెల 25 నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు కూడా ఉన్నాయి. ఇటు శీతాకాల సమావేశాలు, అటు పొల్యూషను, ఇవన్నీ ఈ రెండు సమస్యలు ఇట్లా ఉండగా మూడో సమస్య వచ్చి పడింది నరేంద్ర మోడీకి ఆదాని వ్యవహారం. ఎందుకంటే గతంలో ఎప్పటి నుంచో రాహుల్ గాంధీ పెద్ద పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నాడు, అంబానీ, ఆదానీ, మోడీ అనుకుంటూ, ఆదానీ మోడీ అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే మోడీ ఆదానీ వ్యవహారాల్లో చాలా ముడుపులు అధికారులకు, దాంతోపాటు కేంద్ర మంత్రులకు, బీజేపీ నేతలకు ఇచ్చారంటూ కాంగ్రెస్ ఆరోపణలు చేస్తూ వస్తుంది, ముఖ్యంగా బీజేపీ వాళ్లకు. ఇప్పుడు ఏకంగా దాంతో అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ కావడం, దాంతోపాటు 5 రాష్ట్రాల్లో ముఖ్యంగా తమిళనాడు కావచ్చు, ఏపీ కావచ్చు, ఇట్లాంటి రాష్ట్రాలకు కూడా ముడుపులు ఇచ్చారంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, పెద్ద ఎత్తున దుమారం లేస్తుందని చెప్పుకోవచ్చు. దాంతో ఇది మోడీకి కూడా చాలా ఇదో సమస్య. పెరిగిన కాలుష్యం, ఇవన్నీ అన్నిటికంటే అతిపెద్ద కాలుష్యంలో కాలుష్యం ఆదాని వ్యవహారం చెప్పుకోవచ్చు. గాలిలో కాలుష్యం, ఇదంతా గాలి, ఇదంతా కాలుష్యం. ఇంత ఈ చిన్న చిన్న కాలుష్యం కంటే ఇది పెద్ద కాలుష్యం లెక్క అనిపిస్తుందని చెప్పుకోవచ్చు ఆయనకు. నెక్స్ట్, ఆదానిపై అమెరికాలో కేసు, జగన్ హయాంలో భారీ స్కామ్ అంటూ కూడా ఇది ఎక్కడ, ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చినట్టు కథనం. ఇది లోకం పోకడా పేరుతో వస్తున్నట్టుగా ఇది ఎక్కడ లోకం పోకడ, లోకం తీరు, ఈ విధంగా ఎందులో ఆంధ్రజ్యోతిలో వస్తుంది. ఆదాని నుంచి కాల్ సార్, ఫోన్ వస్తుంది, జగన్ పైకి ఎక్కుతున్నట్లు వాళ్ళ ఇంట్లో వస్తుంటే ఏందబ్బా ఎవరు ఫోన్ అని కూడా పోతుండు, ఎవరు? జగన్. అయితే ఆదాని నుంచి కాల్ సార్, కేసుల నుంచి ఎలా తప్పించుకోవాలో సలహా అడుగుతున్నారు. ఎందుకంటే గతంలో జగన్ మీద అనేక కేసులు ఉన్నాయి కదా, ఆదాని ఫోన్ చేసిన కేసుల నుంచి ఎట్లా తప్పించుకోవాలో సలహాలు అడుగుతున్నారు సార్ అంటూ ఈ విధంగా సెటైరికల్ కార్టూన్ వేశారు ఆంధ్రజ్యోతిలో. నెక్స్ట్ ఇది వెలుగు పేపర్లో మార్కెట్ కమిటీ చైర్మన్ పదవికి ఎగ్జామ్ అట.
ఎమ్మెల్యే ఎంపీ పదవులకు కూడా ఎగ్జామ్ పెడితే మనకు చాలా కష్టమవుతుంది సార్ అని చెప్పారు. అట్లా ఈ విధంగా మార్కెట్ కమిటీ చైర్మన్కి ఎన్నికలు జరగటం, ఎన్నికలు పెట్టారు. దాంతో అంటే ఎవరు ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకు ఇస్తారంటూ ఈ విధంగా ఎమ్మెల్యే పేరు ఐడియా రావట్లేదు, ఇంత చూద్దాం అనుకున్నా బట్ అయితే సడన్ గుర్తు రావట్లేదు. అయితే దీంతో మార్కెట్ కమిటీలో ఒక మహిళకు మంచి మార్కులు వస్తే ఆమెకు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇచ్చారు. ఇప్పుడు ఏకంగా ఎంపీ ఎమ్మెల్యే పదవులు కూడా ఎగ్జామ్ పెడితే బాగుంటుంది, మన కష్టతరం అయితే సార్ అంటూ సెటరికల్ కార్టూన్ వేశారు. ఎందులో? వెలుగులో, వెలుగు పేపర్లో. నెక్స్ట్ నమస్తే తెలంగాణలో లోకం పోకడా, ఆదాని గ్రూప్ పై యుఎస్లో కేసు, ఇది ఇష్యూ. అయితే ఆదాని పోయి మోడీ వెనకాల దాక్కున్నట్టు ఈ కార్టూన్ ఉంది. మోడీ వెనకాల దాక్కొని చూస్తున్నారు ఆదాని, ఎందుకంటే మోడీని రక్షించాలి అన్నట్టు ఇంత పెద్ద ఇష్యూని, సమస్యను ఇక్కడ ఆదాని, గౌతమ్ ఆదాని దాక్కున్నట్టు ఉన్నట్టు ఒక ఫోటో. ఆదానిపై యుఎస్లో కేసు, అరెస్టు వారెంటు, దాంతోపాటు 5 రాష్ట్రాల్లో ముడుపులు, ఇదంతా పెద్ద దుమారం రేగుతుంది. ముఖ్యంగా మోడీ చుట్టూ కూడా ఈ వివాదం చెలరేగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయటం కంటే ముందు ఈ ఇష్యూ జరుగుతుంది. ఎందుకంటే ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి ఈ ఇష్యూ ఎంతవరకు దారితీస్తుంది, ఆ తర్వాత పరిస్థితి ఏందనేది వేచి చూడాల్సి ఉంటుంది. ఎక్కువ మాత్రం అన్ని పేపర్లో ఆదాని ఇష్యూనే తెర మీదకి వచ్చిందని చెప్పుకోవచ్చు. దీంతో ఈ దుమారం అంతా ఈ శీతాకాల సమయం ఈ నెల మొత్తం ఉంటుంది. నవంబర్ నెల మొత్తం ఇదే ఇష్యూ పెద్ద ఎత్తున రచ్చరంబోలు అవుతుంది. చాలా ఇష్యూస్ చాలా దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా ఏపీలో కూడా ఇప్పటికే చంద్రబాబు రెడీగా ఉన్నారు జగన్ మీద. ఎందుకంటే జగన్ కూడా ముడుపులు ఇచ్చినట్టు, అప్పుడు ఉన్నటువంటి ఒక వైసీపీ కూడా ముడుపులు ఇచ్చినట్టు కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దాంతోపాటు తమిళనాడు, వివిధ రాష్ట్రాల్లో కూడా. అయితే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మధ్యలో కూడా ఈ చర్చ కొనసాగుతుంది. ఏమంటున్నారంటే బీజేపీ వాళ్ళేమో మాకేం సంబంధం, విషయం ఏంటంటే ఆ తమిళనాడు కావచ్చు, ఏపీ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడైతే ఆరోపణలు ఉన్నాయో అవన్నీ కూడా బీజేపీ ఇతర ప్రభుత్వాలు అవి, వాటికి మాకు సంబంధం లేదు అంటూ బీజేపీ కొట్టిపారేస్తుంది కాంగ్రెస్ ఆరోపణలు. ఏకంగా రాహుల్ గాంధీ అయితే అరెస్ట్ చేయాల్సిందే, దీని మీద చర్యలు తీసుకోవాల్సిందే, గతం నుంచి మేము చెప్తున్నామంటూ కూడా రాహుల్ గాంధీ కూడా నిన్న చెప్పడం, ఇవన్నీ దుమారం రేగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఎంతవరకు దారితీస్తుందో చూద్దాం.